ప్రియులారా, దైవ ప్రత్యక్షతలు 5 విధాలుగా దేవుడు మన పట్ల చేయడానికి ఇష్టపడతాడు. మొదటిగా రాసుకునండి స్పిరిచువల్ బెనిఫిట్స్, ఆత్మీయ ప్రయోజనాలు మనం చూస్తాం. 119వ కీర్తన 130వ వచనం, డీపర్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్, దేవుని గూర్చినటువంటి విషయాలను లోతుగా ఈ సంవత్సరం తెలుసుకోగలుగుతావు. అలానే రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం, ఇంక్రీజ్డ్ ఫెయిత్, నీ విశ్వాస జీవితంలో నువ్వు అభివృద్ధి పొందగలుగుతావు. దేవుని యొక్క సాక్షిగా నువ్వు ఉండటానికి ప్రభు నీ కృప ఇవ్వబోతున్నాడు. అలానే 2 పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం, స్పిరిచువల్ గ్రోత్, ఆత్మీయ జీవితంలో గొప్ప ఎదుగుదల, నీ విశ్వాసంలో గొప్ప ఎదుగుదల, నీ ఆత్మీయ స్థితిగతుల్లో గొప్ప ఎదుగుదల ఈ సంవత్సరం నువ్వు చూడాలి, నువ్వు పొందాలి, నువ్వు ఆశపడాలని దేవుని కోరిక ఉన్నది. డీపర్ అండర్స్టాండింగ్ అబౌట్ గాడ్, దేవుని గురించినటువంటి అనేక విషయాలు, ప్రభువుని గురించినటువంటి కొన్ని ప్రత్యేకమైన విషయాలు నీ జీవితంలో నువ్వు తెలుసుకొని ఆయన ఘనపరిచే రీతిగా ఈ సంవత్సరం ఉండబోతుంది. స్పిరిచువల్ బెనిఫిట్స్ అనేవి నువ్వు చూడగలుగుతావు. అదే రీతిగా ఇమోషనల్ బెనిఫిట్స్ అంటే నీ యొక్క కుటుంబంలో ఎక్కువ కోపం వచ్చేసింది, ఎక్కువ తిట్టుకున్నాం, ఎక్కువ పోట్లాడుకున్నాం, ఎక్కువ మనస్పర్ధలు వచ్చేసాయి, ఎవరో నీ ఇంటిని పాడు చేయట్లేదు, నీ యొక్క కనుగుడ్డు నీ ఏలుతోనే నువ్వు పొడుచుకున్నావు అన్న ఒక సామెత ఉంది చూసారా? నీ ఉద్రేకాలు, నీలో ఉన్న ఆవేశాలు, నీలోనికి వచ్చే ఆలోచనలు, నీలోనికి వచ్చే అధికమైన దుఃఖాలు, ఇవన్నీ కూడి నీకు కీడే ఎక్కువ చేసావు కానీ మేలు చేయలేదేమో. కానీ నీ ఇమోషనల్ యాక్టివిటీస్ని కూడా దేవుడు తన కంట్రోల్లో తీసుకోబోతున్నాడు. ఒకప్పుడు విపరీతంగా కోప్పడే వ్యక్తి, విపరీతంగా మాట్లాడే వ్యక్తి ఇప్పుడు చాలా నెమ్మదైపోయాడండి, మారాడండి అనేటువంటి స్థితిని ప్రభు మీ గృహాల్లో ఆయన జరిగించబోతూ ఉన్నాడు. ఇక్కడ 119వ కీర్తన 50 వచనం చూసినట్లయితే పీస్ అండ్ కంఫర్ట్. మీ ఇళ్లలో ఈ సంవత్సరం ఏం చూడబోతున్నారంటే పీస్ అండ్ కంఫర్ట్, సమాధానాన్ని, ఆదరణని ప్రభు అయిన దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. సమాధానమును, నెమ్మదిని. ఇళ్లలో ఒకప్పుడు సమాధానం లేదేమో, నెమ్మది లేదేమో, ఆదరణ లేదేమో, ఇంట్లో గలిబిలి, గందరగోళం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, తన్నుకోవటం, అవసరమైతే కేసులు పెట్టుకుంటామని అంటాం, ఇలాంటి ఎన్నెన్నో విషయాలతో గలిబిలి గందరగోళంతో ఉన్న పరిస్థితి ఉందేమో. ఆ స్థితి ఈ సంవత్సరం చూడకుండా దేవుడు మీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఆ ఇమోషనల్ బెనిఫిట్స్, ప్రభు మీతో ఉన్నాడు కాబట్టి ఆయన కృప వలన మీరు మొదటిగా స్పిరిచువల్ బెనిఫిట్స్, ఆత్మీయమైన ప్రత్యక్షతలు, ఆత్మీయమైన ప్రయోజనాలు మేలుకరంగా మీరు చూడబోతున్నారు. రెండవదిగా మీ కుటుంబంలో ఈ భావోద్రేకాలన్నీ కూడా దేవుడు తన ఆధీనంలో తీసుకొని నీ ఇంటిని క్రమపరచబోతూ ఉన్నాడు. నీ పిల్లల విషయంలో, నీ ఇంటి విషయంలో ఈ రోజుకి నీ మనసులో నీ పిల్లలన్న చిన్న మాట నీ గుండెలు పిండేస్తుందేమో, నీ భర్త అన్న మాట ఈ రోజుకి నీ గుండెను బద్దలు చేసిందేమో, గాజు పగిలిపోయినట్లుగా నీ గుండె పగిలిపోవటానికి కారణం ఎవరో నిన్ను కొట్టలేదు, ఎవరో నీకు అన్నం పెట్టమనలేదు, కానీ నోటి మాట వలన కలిగిన నొప్పి ఆ హృదయాన్ని గాయపరిచింది. ఒక కత్తిపోటి వంటి మాట ఆ కత్తితో గుచ్చితే ఎంత నొప్పి, ఎంత రక్తం కారుతుందో అంతకన్నా ఎక్కువ బాధ నువ్వు అనుభవిస్తున్నావేమో. ఆ దుఃఖ నివారణ, ఆదరణ యేసునామములో నువ్వు చూడబోతున్నావు దేవుని బిడ్డ. ఎవరి వలన నీకు ఆ యొక్క దుఃఖం కలుగుతుందో వారి నోటిని దేవుడు తన ఆధీనంలో తీసుకోబోతున్నాడు. అవును, ఈ ఇమోషనల్ బెనిఫిట్స్ అనేవి కూడా నువ్వు చూడబోతున్నావు. పీస్ అండ్ కంఫర్ట్, నీ ఇంట్లో సమాధానం రాబోతుంది, నీ ఇంటికి ఆదరణ రాబోతుంది. 119వ కీర్తన 50వ వచనం. ఆ తర్వాత జాయ్ అండ్ డిలైట్, 119వ కీర్తన 111వ వచనం నుండి 112వ వచనం వరకు చూస్తే సంతోషముతో నీ ఇంటిని, ఉత్సాహంతో నీ ఇంటిని దేవాతి దేవుడు దీవించబోతున్నాడు. ఇది కదా గొప్ప సంతోషం. నోరారా నవ్వి ఎన్ని రోజులు అవుతుందో అని నువ్వు అనుకున్నావేమో, నోరారా నవ్వి ఆనందించే రోజు రాబోతుంది. ఎందుకు మనం నవ్వలేకపోతుంటాం, ఎందుకు మనం సంతోషించలేకపోతూ ఉంటామంటే, ఇంట్లో నువ్వు అన్నం తినగలుగుతున్నావు కానీ నీ కుమార్తె అన్నం తినలేని పరిస్థితి, ఆమెకున్నటువంటి అనారోగ్యం వలన. నువ్వు ఆరోగ్యంగా నవ్వుతూ ఉన్నావు కానీ నీ కుమార్తె, నీ కుమారుడు ఆరోగ్యంగా లేని పరిస్థితి. కొంతమందికి కొన్ని విధాలైన వ్యాధులు, బలహీనతలు, మరణకరమైన వ్యాధులు, బ్రెయిన్ ట్యూమర్లను కొంతమందికి, క్యాన్సర్ అని కొంతమందికి, బ్లడ్ క్యాన్సర్ అని కొంతమందికి, చిన్న చిన్న పిల్లల్లోనే పెద్ద పెద్ద వ్యాధులు, కొంతమందికి చెవి వినికిడి పిల్లలు కోల్పోతున్నారు, కంటి చూపు కోల్పోతున్నారు, గుండె జబ్బులతో పిల్లలు ఉంటున్నారు. ఇవన్నీ చూసినప్పుడు ఆ ఇంట్లో సంతోషం ఎలా ఉంటుందండి? ఒకవైపు నవ్వుతున్నా మరొక వైపు వేదంతో ఉన్న వాడిని చూస్తే ఆ సంతోషం ఆవిరైపోద్ది. నీ ఇంట్లో అలా ఆనందం ఆవిరైపోయిందేమో, సమాధానం ఆవిరైపోయిందేమో, ఏదో లేస్తున్నాం పడుకుంటున్నాం అన్న జీవితంగా నీ జీవితం అయిపోయిందేమో. ఈ సంవత్సరం అలా ఉండబోవట్లేదు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నిన్ను బట్టి నీ ఇంట్లో ఉన్న స్థితిగతులు నూతన పరచబోతూ ఉన్నాడు. ఒక నూతన అధ్యాయము నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో ప్రభువైన దేవుడు ప్రారంభించబోతూ ఉన్నాడు. ఎప్పుడు చూసినా హాస్పిటల్ పాలైపోతున్నామని వేదన పడుతున్నారేమో, ఆ స్థితి మారబోతుంది. నీ మనస్సులో ఉన్న సంఘర్షణల వలన నువ్వెంతో వేదనకు లోనవుతున్నావేమో, వాటిని జయించలేకపోతున్నావేమో, ఇదేనేమో ఇంకా ఒకసారి ఇలాంటి వ్యాధులు వస్తే పోవేమో అని నీ మనసులో ఒక డెసిషన్, ఒక నిర్ణయానికి వచ్చావేమో. అది నిజము కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒక నూతన అధ్యాయాన్ని జీవితంలో ప్రారంభమవబోతుంది. ఆ యొక్క అనారోగ్యం అనేది ఆవిరిగా మారబోతుంది. నీటి బుడగ పగిలిపోయినట్లుగా నీ ముందున్నటువంటి నీ ఇంటి సమస్యలు పగలగొట్టబోతున్నాడు యేసయ్య. ఆయన కార్యాలను చూడబోతున్నావు. అందువల్ల జాయ్ అండ్ డిలైట్ 119వ కీర్తన 111 నుండి 112 వచనం. తర్వాత హోప్ అండ్ ఎంకరేజ్మెంట్, నీ ఇంట్లో ఒక గొప్ప నిరీక్షణ, గొప్ప ప్రోత్సాహం, గొప్ప ఉత్సాహం. దేవుడు నీ ఇంటి వారి నోటిని వాడుకుంటాడు, నీ యజమానుల నోటిని వాడుకుంటాడు, అలానే నీ పైన వారి అధికారుల నోటిని వాడుకుంటాడు. వారు పలికే ప్రతి మాట, వారు చెప్పే ప్రతి మాట నిన్ను ప్రోత్సాహపరిచే విధంగా, నీకు నూతన అవకాశాలు కల్పించే విధంగా ఈ సంవత్సరం ఉండబోతుంది యేసునామములో. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. ఆఫీస్కి వెళ్ళాను, ఈ విధంగా నీ జాబ్ పోతుందని చెప్పారు. కాలేజీకి వెళ్ళాను, మీ పాపకి సీట్ లేదని చెప్పారు.
లేకపోతే కనుక పెళ్లి సంబంధంకి వెళ్ళాం, కట్నం అనుకున్నంత ఇవ్వలేదు కాబట్టి పెళ్లి సంబంధం వద్దంటున్నారు. ఇలాంటి విషయాలు నీ జీవితంలో వినబడకుండా దేవుడు చేయబోతూ ఉన్నాడు. నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో కూడా ప్రోత్సాహకరమైనటువంటి కార్యాలనే నువ్వు చూడబోతున్నావు. నీ ప్రాణము తెప్పరిల్లే మాటలనే నువ్వు వినబోతున్నావు. ఉత్సాహకరమైన విషయాలనే దేవుడు నీకు వినిపించబోతూ ఉన్నాడు. అవి నీ జీవితంలో సంభవించే విధంగా ప్రభు అయిన దేవుడిని కృపించి బలపరచబడే సంవత్సరంగా ఈ సంవత్సరం నీ కొరకు సిద్ధంగా ఉందని ప్రభు అయిన దేవుడు తన వాక్కు ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. దైవజనమా, మనం ఇంతవరకు చూసాం, ఆయన ప్రత్యక్షతలు కలిగిన కుటుంబాల్లో ఇవన్నీ మేలుకరంగా జరుగుతాయని. మొదటిగా స్పిరిచువల్ బెనిఫిట్స్, రెండవదిగా ఇమోషనల్ బెనిఫిట్స్, మూడవదిగా రిలేషనల్ బెనిఫిట్స్. అనుబంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు ఈ సంవత్సరము మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయి. దైవజనమా, నీ బంధుత్వాల్ని, నీ బాంధవ్యాల్ని, నీ అనుబంధాల్ని దేవుడు స్థిరపరచబోతున్నాడు, సెట్ చేయబోతున్నాడు, సరిచేయబోతూ ఉన్నాడు. విడిపోయినటువంటి బంధాలు, దూరమైపోయినటువంటి హృదయాలు, మాట్లాడుకునేటువంటి మనుషులు యొక్క అన్యోన్యమైన కలయిక ఈ సంవత్సరం మీ జీవితాల్లో ప్రభువు చేయబోతూ ఉన్నాడు. ఆహా, వారు వచ్చి మేము చేసుకునే ఫంక్షన్కి వస్తే ఎంత బాగుంటుంది, పెద్దనాన్న పేరుకే కానీ పెద్దనాన్న, నాన్న స్థానంలో ఉన్న పెద్దనాన్న మా ఇంటికి వస్తే ఎంత బాగుంటుంది, నాన్న లేని లోటు తీరుతుంది కదా అనుకున్నావు. కానీ అది కలలాగే ఉందేమో కానీ ఆ కలను దేవుడు నిజం చేసే రోజు రాబోతుంది యేసునామంలో. ఇదొక ఉదాహరణగా చెప్తున్నాను. ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యాలు ఈ సంవత్సరం మీ జీవితంలో మీరు చూడగలుగుతారు. రిలేషనల్ బెనిఫిట్స్, ప్రభువు మీ యొక్క అనుబంధాలని, బాంధవ్యాల్ని, బంధుత్వాల్ని మంచి స్థితిగా నీ కొరకు దేవుడు మార్చబోతూ ఉన్నాడు. దానిలో వచనాలు రాసుకోనండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనం, డీపర్ రిలేషన్షిప్, లోతైన యథార్థమైన ఒక బంధుత్వాన్ని నువ్వు స్థిరపరచుకోబోతున్నావు. భార్యాభర్తల్లో అపనమ్మకం అనేది పోతుంది, భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకునే తత్వం పోతుంది, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో ఉన్న ఎడబాపులు దూరం అయిపోతాయి, అత్త కోడళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఎడబాపులు దూరం అయిపోతాయి. ఇంటి వారందరిలో కూడా ప్రభు అయిన దేవుడే ఏక మనస్సునివ్వబోతూ ఉన్నాడు. ఐక్యపరిచే ఆత్మ మిమ్మల్ని బలముగా ఏలుబడి చేయబోతూ ఉంది. అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం, ఎఫెక్టివ్ విట్నెస్, మీ ఇంటి వారందరూ కూడా గొప్ప సాక్షార్థముగా దేవుని నామములో వారి జీవితంలో ప్రభు చేసిన అద్భుతాలని చెప్పే సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని దేవుడు దీవించబోతూ ఉన్నాడు. అనేక మంచి మంచి సాక్ష్యాలు, ఎప్పుడు సాక్ష్యమే లేదనుకునే నీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక అద్భుత కార్యం చేసి వారి నోటి నుండే దేవుడు సాక్ష్యాన్ని వినిపించే సంవత్సరంగా దేవుడు చేయబోతున్నాడు. రానటువంటివి వచ్చే విధంగా, ఉన్నటువంటి వాటిని కోల్పోకుండా అవి కాపాడుకునే విధంగా, మరి మీకు తెలియని ఎన్నో నూతనమైన అధ్యాయాలు మీ జీవితంలో తెరవబడే రీతిగా ఆయన కార్యాలు మీ పట్ల బలంగా జరగబోతున్నాయి దైవజనమా. ఇక రిలేషనల్ బెనిఫిట్స్తో పాటుగా నాలుగవదిగా ప్రాక్టికల్ బెనిఫిట్స్ కూడా మీరు చూస్తారు. అనుదిన కార్యక్రమాల్లో ప్రభు యొక్క నడిపింపుని మీరు చూస్తారు. వినటం ఓకే కానీ, కలగంటం ఓకే కానీ, నిజ స్థితిలోకి వచ్చినప్పుడు అవి ఎంతవరకు జరుగుతాయండి అంటారు.
అమ్మ మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మేము చాలా బాగా వింటున్నాం, కానీ నిజంగా అది ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చినప్పుడు అవి ప్రాక్టికల్గా అవి మా జీవితంలో సంభవించే సమయాల్లో అవి జరుగుతాయా, అవి జరుగుట సాధ్యమేనా అంటే ప్రాక్టికల్ బెనిఫిట్స్. నీవు ఏ పని పూనుకున్నా దానిలో ప్రతిఫలం చూసే సంవత్సరంగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఈ సంవత్సరంలో ప్రాక్టికల్ బెనిఫిట్స్ ఎన్నో నువ్వు చూడబోతున్నావు. 119వ కీర్తన 105వ వచనం, గైడెన్స్ అండ్ డైరెక్షన్. ప్రభు అయిన దేవుడే నీకు గైడెన్స్ ఇచ్చి ఆయనే నీకు డైరెక్ట్ చేయడం ప్రారంభిస్తాడు. ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విషయాల్లో ముందుకు వెళ్ళాలి, ఏ నిర్ణయం తీసుకోవాలనేది ప్రభువే నీకు గైడ్గా ఉంటారు. ప్రభువే నీకు డైరెక్ట్ చేయడం ప్రారంభిస్తాడు. ఆయన వెనక నుండి ముందు నుండి నీకు తోడుగా ఉండి ఈ మార్గంలో వెళ్ళు, ఈ యొక్క జాబుకు నువ్వు ప్రయత్నం చేయి, ఇదిగో ఈ వివాహం, ఈ వ్యక్తితో వివాహం ఒకటి నా చిత్తమని He will guide you, he will direct you. ఆయన నీకు గైడ్ చేస్తూ ఆయనే నీకు డైరెక్ట్ చేయటం ప్రారంభిస్తాడు. ప్రాక్టికల్గా మన జీవితంలో అన్నీ విన్నవి, చూసినవి, కలగన్నవి జరగాలి అంటే దేవుని యొక్క సహాయము మన అనుభవాలతో పాటుగా, మన ప్రయత్నాలతో పాటుగా దేవుని యొక్క నడిపింపు కావాలి. ఆ నడిపింపు దేవుడు ఇస్తానంటున్నాడు. నేను మీతో నడుస్తాను, మీరు వెళ్ళు ప్రతి స్థలంలోనికి నేను వస్తాను, మీకు తోడుగా ఉంటాను, మీకు ఆలోచనకర్తగా ఉంటాను, ఏ నిర్ణయం తీసుకోవాలో నేను నీకు బయలుపరుస్తాను, ఆ నిర్ణయం ద్వారా నీకు మేలు జరుగుద్దని ఆ డైరెక్షను, ఆ గైడెన్స్ నీకు ఇస్తానని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనం కూడా విజ్డమ్ అండ్ నాలెడ్జ్ ప్రభు అయిన దేవుడు ఇస్తానన్నాడు. జ్ఞానమును వివేకమునిచ్చి నువ్వన్నిటినీ చక్కగా కట్టుకునే ఆ కృపను ఇస్తానని ప్రభు అయిన దేవుడు అన్నాడు. ఆ వచనాలు చూడండి. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చునని రాయబడి ఉంటుంది. అలానే 23వ కీర్తనలో 1 నుండి 4 వచనాలు ప్రొవిజన్ అండ్ ప్రొటెక్షన్. ఆ 4 వచనాలు చూడండి. దానిలో ఏముందంటే ప్రొవిజన్ అండ్ ప్రొటెక్షన్. దేవుడే మేము మనకు కావాల్సిన ఇస్తానంటున్నాడు, కాపుదల కాస్తానంటున్నాడు. చదువుదాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించును, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ సంవత్సరం ప్రభుతో నడుస్తున్న ప్రజలకి ప్రొవిజన్ అండ్ ప్రొటెక్షన్, నీకు కావలసిన సమస్తమును కూడా నువ్వు అడగకముందే నీ దేవుడు నీకు సమకూర్చి ఆయన తన అగ్ని వంటి తన కాపుదలను, తన అగ్ని కంచె నీ చుట్టూ వేసి నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఐదవదిగా ఎటర్నల్ బ్లెస్సింగ్స్, నిత్య జీవార్థమైనటువంటి మహిమ కలిగిన ఆశీర్వాదాలు ప్రభు అయిన దేవుడు నీ కొరకు సిద్ధపరచుంచారంటున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవాన్ని నీ కొరకు నేను సిద్ధపరిచాను అంటున్నాడు. అయ్యా, ఈ జీవితం తర్వాత ఇంకా నాకేం మిగిలిందంటే అందమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఏడ్పే లేని జీవితం, కన్నీరే లేని జీవితం, రోగమే లేని జీవితం, అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన జీవితం. ఆ దేవుని యొక్క మహిమతో ఇప్పుడు సూర్యుని వెలుగులో మనందరం పగటి వెలుగులో ఉన్నాం. అక్కడ దేవుని వెలుగులో సంచరించే జీవితం దేవుని కొరకు సిద్ధపరిచాడు.
ఇంకా కొన్ని రోజుల్లో నేను చనిపోతానేమో, జీవితం మీద నాకు ఆశ లేదు, నేను చనిపోతున్నాను అనుకున్న వారు ఇంకేమైనా ఉందా నా జీవితంలో కల కనాలి అని అంటే, అసలైన జీవితం చనిపోయిన తర్వాతే ప్రారంభమవుతుంది దేవుని బిడ్డ. బతుకున్న జీవితం పోరాటాలతో కూడిన జీవితం, బతుకున్న జీవితం ఎదురాడి ఎదురీత వీదే జీవితం, బతుకున్న జీవితం ఎన్నో తంత్రాలని, ఎన్నో కుయుక్తుల్ని, ఎన్నో మోసాల్ని, ఎన్నో విధాలైన ఉపద్రవాల్ని, ఎన్నో మానసిక ఒత్తిడుల్ని, ఎన్నో రోగాల్ని, ఎన్నో సాతాను క్రియలతో పోరాడుతూ పోరాడుతూ బ్రతికే జీవితం ఈ జీవితం. కానీ రాబోచున్న జీవితం అందమైన జీవితం, అది మధురమైన జీవితం, అది సంతోషకరమైన జీవితం. ఒక మనిషి ఎలాంటి జీవితాన్ని గడపాలని దేవుడు కలగన్నాడో ఆ జీవితం నిత్య జీవంలో మనకి ఇవ్వబోతున్నాడు. ఆ నిత్య జీవం కొరకు దేవుని ప్రియ సంగమా నువ్వు సిద్ధపడుతున్నావా? నువ్వు సిద్ధపడాలి. నిత్య జీవం కొరకు దేవుడు తన సంఘాన్ని సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. ఆ సిద్ధపరచబడే వారి లెక్కలో నువ్వు కూడా, నేను I'm ready lord, నేను రెడీగా ఉన్నాను ప్రభా, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా అని నువ్వు కూడా ఆ సంఘములో, ఆ దేవుని రాకడలో ఎత్తబడే సంఘములో ఆ నిత్య జీవార్థమైన మహిమను పొందుకునే ఆ యొక్క కృప కలిగినటువంటి ఆ యొక్క పరలోక దర్శనములో నువ్వు కూడా పాత్రుడివి, పాలిభాగస్తుడిగా ఉంటూ నీటి బాప్టిజం పొందుకొని సహవాసం కలిగి ఉండి, సంఘ సహవాసం కలిగి ఉండి, ప్రార్థనలతో, విజ్ఞాపనలతో, రొట్టె విరుచుట్లోను, ఉపవాసములతోనూ, సహవాసములతోనూ, ఆయన నీతి క్రియలతోనూ, ఆయన సత్క్రియలతో నిన్ను నింపుకుంటూ ప్రభుతో నడుస్తున్న నీ జీవితం ధన్యకరమైన జీవితం. నీకు రెండు జీవితాలు ఉన్నాయి, ఒకటి భూ సంబంధమైన జీవితం, మరొకటి పర సంబంధమైన జీవితం. నీకు రెండు ఇల్లులు ఉన్నాయి, ఒకటి భూలోకంలో ఉన్న ఇల్లు, మరి పరలోకంలో ఉన్న ఇల్లు రెండో ఇల్లు. నీకు రెండు పౌరసత్వాలు ఉన్నాయి, ఒకటి ఇండియన్ సిటిజన్షిప్ ఉంది, రెండవది హెవెన్లీ సిటిజన్షిప్ కూడా నువ్వు కలిగి ఉన్నావు. రెండు పౌరసత్వాలు నువ్వు కలిగి ఉన్నావు, ఒకటి భూమి మీద అయితే ఒకటి పరలోకంలో. రెండు జీవితాలు, ఒకటి శరీర సంబంధమైన జీవితం అయితే ఒకటి ఆత్మలో నిత్యము నిరంతరము దేవునితో గడిపే జీవితం. ఒకటి భూ సంబంధమైన జీవితం, ఆత్మనేత్రాలతోనే దేవుణ్ణి చూడగలుగుతున్నాం. మరొక జీవితం పరలోక జీవితం, నీ కళ్ళతో నువ్వు దేవుణ్ణి చూసి ఆనందించే రోజు నీ కొరకు ఎదురు చూస్తుంది దేవుని బిడ్డ. ఈ నిరీక్షణ నిన్ను బ్రతికింపజేస్తుంది, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నిన్ను ఉజ్జీవింపజేస్తుంది. ఈ నిరీక్షణతో అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా, ఆత్మహత్యలని, చావని, నానా విధమైనటువంటి కృంగుదలని వాటికి నిన్ను అప్పగించుకోకుండా, నాకు మరొక జీవితం ఉంది, ఈ జీవిత యాత్ర ముగించేంత వరకు నేను పోరాడాల్సిన విషయాల్లో పోరాడతాను, ప్రార్థన చేయాల్సిన విషయాల్లో ప్రార్థన చేస్తాను, సరిచేయబడవలసిన విషయాల్లో సరి చేసుకుంటాను, క్రమపరచుకోవాల్సిన విషయాల్లో క్రమపరచుకుంటాను. ఈ బ్రతికే ఈ జీవితంలో నా స్వయం కృప అపరాధాలతో ఇంకా ఈ జీవితాన్ని నరకప్రాయం నేనైతే చేసుకోను. సాధ్యమంత వరకు కూడా ఈ జీవితాన్ని దేవుని సహాయంతో వెసులుపాటు చేసుకుంటూ ఆయన మహిమతో, ఆయన కాపుదల్లో ఈ జీవిత యాత్రలో ముందు కొనసాగుతాను. అంత మాత్రమే కాదు, 2025 సంవత్సరం అంతా నా దేవాతి దేవుని యొక్క ప్రత్యక్షతలో నేను నడిచి ఆశీర్వాదంలో నేను అడుగు పెడతానన్న వారు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దామా దైవజనమా ఈ సమయంలో. మహాపరిశుద్ధమైన నా ప్రియతండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, అద్వితీయుడా, అయా నా తండ్రి ఎవరు ఏ స్థితిలో ఉండి మొరపెట్టుచున్నా నా కొరకు నా దేవుడు ఏమి దాచి ఉంచాడంటే క్రొత్తదే దాచి ఉంచాను అంటున్నావు నాయన. క్రొత్త అధ్యాయాన్ని నా బిడ్డల జీవితంలో నేను తెరవబోతున్నాను అంటున్నావు నాయన.
తండ్రి లేని బిడ్డలకు ఒక క్రొత్త అధ్యాయం, విధవరాండ్రకు ఒక క్రొత్త అధ్యాయము. అయా కృంగి కృషించిపోయి అవమానముతో నిందలతో ఉన్న వారికి అది కాదు వారి జీవితం. వారికి ఒక క్రొత్త అధ్యాయం, క్రొత్త జీవితం, నూతన మహిమగల కార్యాలతో వారిని తృప్తిపరుస్తానంటున్నావు నాయన. నా జీవితం ఇదే కదా, నా బ్రతుకు ఇదే కదా నువ్వు అనుకుంటే అది పొరపాటు అంటున్నావు నాయన. అది కాదు, ప్రభు ఏర్పాటు స్థితి చాలా ఉన్నతమైన స్థితి అంటున్నావు నాయన. మహిమగల స్థితి. ఈ స్థితికి ఆ స్థితికి చాలా వ్యత్యాసం ఉండబోతుంది అన్నావు నాయన. గతించిపోయిన సంవత్సరానికి ప్రస్తుతం నీ నూతన సంవత్సరంలో చాలా వ్యత్యాసం ఉందంటున్నావు నాయన. గతించిపోయినవి మరలా నీ జీవితంలో తిరిగి ఆ బాధాకరమైన తిరిగి రావంటున్నావు నాయన. అయా మంచి వాటిని, మేలైన వాటిని, శుభకరమైన వాటిని ఒక క్రొత్త అధ్యాయాన్ని నీ జీవితంలో తెరిచి నేను మహిమకరంగా చేయబోతున్నాను అంటున్నావు నాయన. అయా పుండు ఎంత నొప్పిని కలుగు చేస్తుందో కొందరి జీవితాల్లో గాయాలు, అయా కొన్ని సంఘటనలు అంత నొప్పిగా, అంత బాధగా, అంత వేదనగా ఉన్నాయి నాయన. అయినప్పటికీ కూడా వారిని ఎందుకు కలిగి ఉన్న విశ్వాసము ద్వారా వారిని ప్రోత్సాహపరుస్తూ, వారిని బలపరుస్తూ, వారిని ఉజ్జీవపరుస్తూ నీ అభయహస్తంతో నీ ప్రజలను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నావు నాయన. జీవితాల్లో వారు పుట్టి పెరిగిన తర్వాత ఇప్పటి వరకు వారు తెలుసుకున్నవి, వారు చూసినవి కొన్ని అయితే వారు చూడనివి మేలుకరమైనవి ఎన్నో వారి కొరకు తెరవబడునుగాక యేసు నామములో. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకార్యములు జరిగించండి నాయన. అయా సమస్త కార్యాలని ఈ సంవత్సరం మహిమకరముగా నీ ప్రత్యక్షతలు పొందుకుంటూ అన్ని విషయాల్లో కూడా నీ నడిపింపును కలిగి ఉండి నీ ప్రజలు ఉజ్జీవంతో, ఉత్సాహంతో, సంతోషంతో నీ కృపావార్తను వింటూ నీ కృపగల కార్యములు విరివిగా వారు చూస్తూ స్వస్థతలు, మేలులు అద్భుతంగా వారు పొందుకుంటూ వారి ప్రాణాలు ఉప్పొంగి సంతోషించే గొప్ప కార్యాలతో వారు దీవించబడే కృప కలుగునుగాక. అట్టి కృపలోనికి నీ ప్రజలు నడిపించి దీవించి వర్ధిల్లింపజేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు యొక్క సమాధానం మీ హృదయాన్ని ఏలుబడి చేయునుగాక. చెప్పబడిన ప్రతి జీవపు వాక్కులు మీ హృదయంలో నూరంతలుగా ఫలించునుగాక. ఆమేన్.